బిగబట్టి దరిద్రులకు వారు కలరు, లేమికొచ్చేవారు కలరు. నువ్వు బిగబడితే దరిద్రులు అయిపోతావు, వెదజల్లితే చెప్పండి. భక్త్ సింగ్ గారు వెదజల్లేవాడు. ఈ ఆదివారము కానుక మళ్ళీ ఆదివారం ఉండేది కాదంట. మీకు తెలుసా మాట? ఈ నెల కానుక మళ్ళీ నెలకు ఒక్క రూపాయి ఉండేది కాదు. అంత అయిపో చేసేవారంట భక్త్ సింగ్ గారు. మీటింగులు మీటింగులు మీటింగ్, ఎక్కడ మీటింగులు ఉన్నా ఇక్కడ నుంచి hebron నుంచి కానుక పోవాలి. భక్త్ సింగ్ గారికి ఒకసారి చిన్న అద్భుతం చెప్తాను. భక్త్ సింగ్ గారి బర్త్డేకు కానుకలు వచ్చినాయి. అప్పుడు భక్త్ సింగ్ గారి బర్త్డేకు చాలామంది వచ్చేవాళ్ళంట. అందరు వచ్చి భక్త్ సింగ్ గారికి భక్త్ సింగ్ గారు కానీ ఒక చిన్న బాక్స్ ఆఫీసులో పెట్టారన్నమాట. ఆ రోజు పెడతారు. ఆ రోజు అందరు దాంట్లో వేసిపోయేవాళ్ళు. వేసిపోయిన తర్వాత భక్త్ సింగ్ గారు ఎప్పుడు ఎంచేవాడు కాదంట. అన్నీ తెచ్చి భక్త్ సింగ్ గారు అన్నీ తెచ్చి ఆడేశారు. భక్త్ సింగ్ గారు కోట్లో అవన్నీ తీసి అన్నీ వేశాడు, మొత్తం వేశాడు. వేస్తే అప్పుడు హెబ్రోన్లో మంచి సిస్టర్స్ ఉండేవాళ్ళు, డేజా ఆంటీ, పోల్ ఆంటీ, బోనర్ ఆంటీ అని ముగ్గురు పెద్ద పెద్ద సిస్టర్స్, పెద్ద సిస్టర్స్ అన్నమాట. ఆ పెద్ద సిస్టర్స్ భక్త్ సింగ్ గారు బర్త్డే ఈరోజు ఎంచాలి కదా పోయేవాళ్ళంట. ఇది పెద్ద సంఘ పెద్దల సంబంధము, సంఘ పెద్దల సంబంధం ఇది. ఇది కానుక పెట్టలు వేసింది సంఘ పెద్దలకు. ఇది ఎవరిది? భక్త్ సింగ్ గారిది. భక్త్ సింగ్ గారు అప్పుడు ఎంచేవాళ్ళంట. ఎంచి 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 గంట సేపు ఎంచాలంట. అంత డబ్బు వచ్చేదంట. అంత ఎంచిన తర్వాత భక్త్ సింగ్ గారు ప్రార్థన చేసేవాడంట. చిన్న పేపర్ ఇచ్చేవాడంట సిస్టర్ నిస్సికి. ఏమంటే 10% ప్లీజ్, 10% ఓఎం సంస్థకు పంపండి, 10% GLS పంపండి, 10% ఎవరీ హోమ్ క్రూసేడ్ పంపండి, 10% ప్రొద్దుటూరులో మందిరం కడతారు దానికి పంపండి, 10% ఆ పలానా సేవకుడు ఆరోగ్యంతో బాగలేదు ఆయనకు పంపండి. మొత్తం ఇచ్చేసేవాడంట. ఆఖరికి అయితే మిగిలింది ఒక్క రూపాయి కూడా ఉండేదంట. దాన్ని తాకేవాడు కాదంట భక్త్ సింగ్ గారు. చెప్పండి, ఆ కానుకను చెప్పండి తాకేవాడు కాదంట. జరిగింది ఇది, వాస్తవం ఇది. ఎంత నీతి చూడండి, ఎంత నీతి. అటు ప్రతి సంవత్సరం భక్త్ సింగ్ గారి బర్త్డేకి వచ్చిన కానుకలన్నీ అన్ని సంఘాలకు, అన్ని సేవకులకు, సంస్థలకు, మందిరాలు కట్టుతున్న వారికి పంచ. ఆ రోజు కానుక ఎంత వచ్చింది అని అడిగాను. ఎంత వచ్చింది ఆంటీ అన్నాను. 3 లక్షలు వచ్చిందంట ఆ దినాల్లో, 1970s, 1965 ఆ దినాల్లో 3 లక్షలు అంట ఆమె చెప్పింది. అంత కానుకను భక్త్ సింగ్ గారు పనిచేసేవాడు. ఆయన ఏం సంపాదించుకున్నాడంటే నీతిని, సత్యమును.